హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. Psycho Premikudu ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. వాడు బతిమిలాడకపోయినా నేను వెళ్ళక తప్పదు అని అనుకుని లోపలికి నడిచిన వినూత్న డోర్ దగ్గరికి వేసి అతని వైపు చూడకుండా పొగరుగా గదిలోకి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళగానే అర్జున్ పెదవులపై మళ్ళీ నవ్వు వచ్చి చేరింది. విశాలమైన గదిలో వైట్ కర్టెన్తో కిటికీలు బంధించబడి ఉన్నాయి. దానితో అసహనంగా ఫీల్ అయిన వినూత్న ఫ్రెష్ ఎయిర్ కోసం ఆ కిటికీలకి కట్టిన కర్టెన్ నుండి వాటికి విముక్తి కలిగించింది. దాంతో ఆ సిటీ మొత్తం వెలుగుతూ చాలా అందంగా కనిపించడంతో పాటు చల్లని గాలి వచ్చి ఆమె శరీరానికి తగిలింది. ఆ గాలి తాకిడికి హాయిగా అనిపించడంతో ఒక్కసారిగా కళ్ళు మూసుకుంది ఆమె. ఆ వెంటనే ఆమె నడుంపై ఎవరివో చేతులు బిగుసుకున్నాయి. దాంతో ఉలిక్కిపడి వెనక్కి చూసిన ఆమెకి నవ్వుతూ తననే చూస్తూ తన మెడవంపుల్లో గెడ్డ నిలిపిన అర్జున్ కనిపించాడు. అతన్ని అలా చూడటంతో సిగ్గుగా అనిపించి తలదించుకుని చిన్నగా నవ్వింది వినూత్న. ఆమె నడుంపై తన చేతిని మరింతగా బిగించి ఆమె మెడవంపుల్లో ముద్దులు పెడుతూ I miss you బంగారం అంటూ చెప్తున్నాడు అర్జున్. ఆ మాట విన్న వినూత్న మనసు పులకించిపోయింది. నేను కూడా నిన్ను చాలా మిస్ అయ్యాను. I love you so much Arjun అంటూ వెనక్కి తిరిగేసరికి అక్కడ ఎవరూ లేరు. ఎక్కడో దూరంగా హాల్లో కూర్చుని టీవీ చూస్తున్నాడు అర్జున్. నా పిచ్చి కానీ ఈ బండరాయి ఎప్పటికి మారాలి, నా ప్రేమని ఎప్పటికీ అర్థం చేసుకోవాలి, ఏంటో కలలు కనడంతో జీవితం సరిపోతుంది అని విరక్తిగా పెదవిరిచి ఫ్రెష్ అవడానికి వాష్రూమ్లోకి వెళ్ళింది వినూత్న. అప్పుడే కాలింగ్ బెల్ మోగింది. ఈ టైంలో ఎవరు? ఆ వెధవ వినోద్ గాని వచ్చి చచ్చాడా ఏంటి అని అనుకుంటూ డోర్ తీసిన అర్జున్కి ఎదురుగా కనిపించింది సంగీత. ఆమెను చూడగానే విసుగు వచ్చేయడంతో అసహ్యంగా మొహం పెట్టి నువ్వేంటిక్కడా అని అడిగాడు అర్జున్. అది నేను లోపలికి వచ్చాక కూడా చెప్పొచ్చేమో అని అంటూ అతన్ని తోసుకుని మరీ లోపలికి వచ్చేస్తుంది సంగీత. ఏయ్, మాట్లాడుతూ ఉంటే అలా వెళ్ళిపోతావేంటి, ఆగు అంటూ ఆమె వెనక్కి వచ్చి ఆమె చెయ్యి పట్టుకుని వెనక్కి లాగాడు అర్జున్. అదే అదనుగా భావించిన సంగీత అతను అంత ఫోర్స్గా లాగకపోయినా సరే ఫాస్ట్గా వెళ్ళి అతనిపై పడింది. అప్పుడే ఫ్రెష్ అయి వచ్చిన వినూత్న కంటిలో ఈ దృశ్యం పడింది. ఓసిని అమ్మ కడుపు మాడ, జలగలాగా వాడిని అంత గట్టిగా పట్టుకున్నావేంటే? నువ్వు ఎంత గట్టిగా పట్టుకుని వాడి ఒళ్ళంతా తడిమేసినంత మాత్రాన టెంప్ట్ అయిపోయి నీతో కమిట్ అయిపోవడానికి వాడేమన్నా మనిషి అనుకుంటున్నావా? కాదు కాదు, రాయి. ఎలాంటి ఫీలింగ్స్ లేని బండరాయి. ఆ రాయిని టెంప్ట్ చెయ్యాలి అని చూస్తే తల బొప్పి కడుతుందే తప్ప ఒరిగేది ఏమీ ఉండదే పిచ్చి మొహందానా అని మనసులో అయితే తిట్టుకుంటుంది. కానీ ఆమెకి కూడా ఏదో తెలియని జలసీ కలుగుతుంది. తను ఉండవలసిన ప్లేస్ని మరొకరు లాగేసుకుంటున్నా ఫీలింగ్ వస్తూ ఉంటే తన ప్లేస్లోకి రావాలని చూస్తున్న వారిని చంపేయాలి అన్నంత కోపంగా చూస్తూ ఉంది ఆమె. వీడేంటి ఎంత గట్టిగా పట్టుకున్నా కూడా అస్సలు రియాక్ట్ అవ్వట్లేదు. ఈరోజు ఏం చేసినా సరే వీడితో ఆ పని కానిచ్చేసాను అంటే ఇక చచ్చినట్లు వీడు నన్ను పెళ్లి చేసుకోక తప్పదు అని మనసులో అనుకుంటూ అతన్ని మరింత గట్టిగా పట్టుకుంది సంగీత. అసహనంగా ఆమె వైపు చూసి ఒక్క తోపుతో ఆమె నుండి విడిపించుకుని తను తోయడం వల్ల కింద పడిపోయిన ఆమెని కూల్గా చూస్తూ, ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు ఎవరి దగ్గరైనా వేస్తే వర్కౌట్ అవుతాయేమో కానీ నా దగ్గర అవ్వదు పాప, మర్యాదగా ఇక్కడ నుంచి పోతావా లేక మెడ పట్టుకుని బయటకు గంటేమంటావా అడిగాడు అర్జున్. అది బాగా అయ్యింది, దెబ్బకి నడుం విరిగి ఉంటుంది. అందం ఉంది కదా అని ఆరబోయాలని చూస్తే అడుక్కునేవాడైనా ఆశపడతాడేమో కానీ వీడు నిప్పు, నీకు పట్టిన తుప్పు వదిలిస్తాడే తప్ప కన్నెత్తి నీ వైపు కూడా చూడడు అని మనసులో అనుకుని సంబరపడిపోతూ ఉంది వినూత్న. మనం పెళ్లి చేసుకోబోయే వాళ్ళమే కదా అర్జున్, అలాంటప్పుడు ఇందులో తప్పేముంది అడిగింది సంగీత. నువ్వంటున్న ఆ పెళ్లి జరిగినప్పుడు అప్పుడు చూద్దాం, ముందు బయటికి పద అరిచాడు అర్జున్. బాగా లేట్ అయిపోయింది కదా, ఈ రోజుకి ఇక్కడే రెస్ట్ తీసుకుని రేపు మార్నింగ్ వెళ్ళిపోతాను. పైగా నేను కార్ కూడా తీసుకురాలేదు. ఈ టైంలో క్యాబ్లో వెళ్ళడం అంత సేఫ్ కాదు కదా, కొంచెం ఆలోచించు రిక్వెస్టింగ్గా ఫేస్ పెట్టి అంది సంగీత. నువ్వు మరీ అంత టెన్షన్ పడనవసరం లేదు. ఏ టైంలో అయినా సరే నువ్వు ఎలాంటి క్యాబ్లో వెళ్ళినా నిన్ను ముట్టుకునేంత ధైర్యం మనిషి అన్న వాడికి ఎవ్వడూ చెయ్యడు అన్న గ్యారంటీ నేను ఇస్తాను, కానీ నడు బయటికి అన్నాడు అర్జున్. ఆ మాటకి నవ్వు ఆపుకోవడం కష్టమవుతుంది వినూత్నకి. సంగీతకి అయితే చాలా కోపం వచ్చినా కంట్రోల్ చేసుకుని, అంతేనా, ఇలాంటి సమయంలో ఒక ఆడపిల్లకి నువ్వు చేసే మర్యాద ఇలానే ఉంటుందా? వర్మ ఫ్యామిలీ అంటే చాలా గొప్ప ఫ్యామిలీ, వారు ఆడవారిని చాలా గౌరవిస్తారు అని కథలు కథలుగా చెప్పుకుంటూ ఉంటారు. మీరిచ్చే గౌరవ మర్యాదలు ఇలానే ఉంటాయా అడిగింది సంగీత. వాడిని ఎక్కడ టచ్ చేయకూడదో అక్కడే టచ్ చేసావు కదే, ఇంకా నిన్ను పొరపాటును కూడా వాడు బయటికి పంపించడు, నేనే బయటికి పోవాలనుకుంటా అని మనసులో అనుకుంది వినూత్న. అప్పుడే ఆ ఇంటి కాలింగ్ బెల్ మరొక్కసారి మోగింది. అసహనంగా సంగీత వైపు చూసి వెళ్ళి డోరు ఓపెన్ చేశాడు అర్జున్. అరే మామా, నువ్వు చెప్పినట్లు ఫుడ్ తీసుకువచ్చానురా, 2 లెగ్ పీస్లు ఎక్స్ట్రా కూడా వేయించాను, కుమ్మేద్దాం పదా అంటూ లోపలికి రాబోతున్న వినోద్ చేతిలోని ఫుడ్ ప్యాకెట్ తీసుకుని, నువ్వు ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి ఆ ప్యాకెట్స్ టేబుల్పై పెట్టి సంగీత రెక్క పట్టుకుని బయటకు లాక్కొచ్చి ఆమెని వినోద్ మీదకి విసిరేసి, దీన్ని తీసుకువెళ్ళి దీని ఇంటి దగ్గర పడేయి అంటూ చెప్పాడు అర్జున్. తన మీద పడిన సంగీతని చిరాగ్గా పక్కకు జరిపి, ఏంటా నువ్వు అనేది, మరి ఫుడ్డు దీనంగా మొహం పెట్టుకుని అడిగాడు వినోద్.
అది నేను తింటాను. నువ్వు దీన్ని అక్కడ పడేశాక వచ్చేటప్పుడు రోడ్డు మీద ఫ్రైడ్ రైస్ బళ్ళు ఉంటాయి కదా, అక్కడ ఒక ఫ్రైడ్ రైస్ తిని ఇంటికి పో. బిల్లు ఎంత అయిందో చెప్పు, నేను పే చేస్తాను అన్నాడు అర్జున్. దుర్మార్గుడా, కష్టపడి మరీ నీకు 5 స్టార్ హోటల్ నుండి ఫుడ్ నేను తీసుకువస్తే నన్ను రోడ్ సైడ్ ఫుడ్ తినమంటావా? నాశనమైపోతావురా ఎదవా అని మనసులోనే తిట్టుకున్నాడు వినోద్. అర్జున్ వెళ్ళవలసిందేనా? దీనంగా అడిగింది సంగీత. నువ్వే చెప్పావు కదా వర్మ ఫ్యామిలీకి ఆడపిల్లలు అంటే చాలా గౌరవని. పరాయి ఆడపిల్ల అర్ధరాత్రి నా రూమ్లో ఉంటే మా ఫ్యామిలీకి అది మాయన మచ్చలా తయారవుతుంది. మా ఫ్యామిలీ మీద అంత మచ్చపడడం నాకిష్టం లేదు, కాబట్టి మూసుకునేళ్ళు అని చెప్పి వారి మొహం మీద తలుపు వేశాడు అర్జున్. దానితో కోపంగా పళ్ళు కొరికింది సంగీత. కొరికింది చాలు, ఇంకా గట్టిగా కొరికితే పళ్ళు ఊడి చేతికొచ్చేస్తాయి. కానీ పద, అసలే లేట్ అయ్యింది. నీ వల్ల బ్రహ్మాండమైన ఫుడ్ కూడా మిస్ అయింది. ఫ్రైడ్ రైస్ బళ్ళైనా ఉంటాయో లేవో అని అసహనంగా అన్నాడు వినోద్. ఏమీ అవసరం లేదు, కింద నా కారు ఉంది, నేను అందులో వెళ్ళిపోతాను అని చెప్పి తన హై హీల్స్ శబ్దం వచ్చేలాగా నేల మీద టకటకా కొడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది సంగీత. ఈ మాత్రం దానికి ఎందుకమ్మా నా నోటికాడ ఫుడ్ కొట్టేశావు? 2 లెగ్ పీస్లు ఎక్కువ వేయించుకుని మరీ తెచ్చుకున్న ఫుడ్ మొత్తం వాడు తినేస్తాడో ఏంటో అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వినోద్. దొంగచాటుగా తలుపు పక్కన ఉండి మా మాటలు అన్నీ విన్నది చాలు, తను వెళ్ళిపోయింది కానీ ఇంకా బయటికి రా అని అర్జున్ అనడంతో దొంగ సచ్చినోడు చూసేశాడు అని తిట్టుకుంటూ బయటకు వచ్చింది వినూత్న. పింక్ కలర్ నైట్ డ్రెస్లో ఉన్న ఆమెను చూసి కిచెన్లోకి వెళ్ళి 2 ప్లేట్స్ తీసుకురా అంటూ ఆర్డర్ వేశాడు అర్జున్. సరే అంటూ వెళ్ళి 2 ప్లేట్స్ తీసుకువచ్చి టేబుల్ మీద పెట్టి ఆ రెండిట్లో ఫుడ్ సర్వ్ చేసి అర్జున్ రా ఫుడ్ తిను అని పిలిచింది వినూత్న. దాంతో అటు వెళ్ళిన అర్జున్ టేబుల్పై ఉన్న ఒక ప్లేట్ తీసుకుని దాన్ని తీసుకువెళ్ళి అక్కడే ఉన్న కుక్క ముందు పెట్టాడు. అది చూసి అంటే 2 ప్లేట్స్ తీసుకురమ్మన్నది నా కోసం కాదా అని మనసులో అనుకుని బాధగా అతని వైపు చూసింది ఆమె. వెళ్ళి సోఫాలో కూర్చుంటూ ఆ ప్లేట్ నీకోసమే, నేను ఆల్రెడీ ఫుడ్ తినేశాను అని చెప్పాడు అర్జున్. ఆ మాటతో వినూత్న పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. వెంటనే టేబుల్ ముందు కూర్చుంటూ ఒక ముద్ద నోటి దగ్గర పెట్టుకోబోయి ఏదో ఆలోచన రావడంతో ఆగి గడియారం వైపు చూసింది. అర్జున్ నాతోటే కదా ఇంటికి వచ్చాడు. నేను నా ఫ్లాట్ నుండి ఈ ఫ్లాట్కి రావడానికి 10 మినిట్స్ పట్టింది. ఈ టైంలో తను ఫుడ్ ఎప్పుడు తిన్నాడు? లేదు, తను అబద్ధం చెప్తున్నాడు, తను ఏమీ తిని ఉండడు అని అనుకున్న ఆమెకి ఆ ముద్ద నోట్లో పెట్టుకోవాలి అని అనిపించలేదు.
తిడితే తిట్టాడులే కానీ వాడు తినకుండా నేను మాత్రం ఎలా తినగలను అనుకుని ఆ ప్లేట్ తీసుకుని అర్జున్ దగ్గరికి వెళ్ళి అతని పక్కన కూర్చుని, అర్జున్ ఫుడ్ తిను అని ప్లేట్ అతనికి ఇచ్చింది ఆమె. చెప్పాను కదా నేను తినేశానని టీవీ చూస్తూనే చెప్పాడు అర్జున్. కోపంగా అతని వైపు చూసి ప్లేట్లో ఉన్న ఫుడ్ చేతిలోకి తీసుకుని అతని నోటి దగ్గర పెట్టి, నాకు తెలుసు నువ్వు తినలేదని, ప్లీజ్ తిను అర్జున్ రిక్వెస్టింగ్గా చూస్తూ అడిగింది ఆమె. చిన్నపిల్లల మొహం పెట్టుకుని అడుగుతూ ఉన్న ఆమెని చూసి కాదు అనడం ఇష్టం లేక ఆ ఫుడ్ని తన నోటితో అందుకున్నాడు అర్జున్. ఆ మాత్రానికే వినూత్న మనసు గాలిలో తేలిపోయింది. సంతోషంగా అతనికి ఫుడ్ పెడుతూ తను కూడా తినేసింది ఆమె. నీలో కనిపిస్తున్న ఈ ప్రేమ నిజమైతే ఎంత బాగుండేది అని అనుకుంటున్న అర్జున్ మనసంతా బాధగా అయిపోయింది. ప్లేట్ కిచెన్లో పెట్టి వచ్చి అతని పక్కన కూర్చుని టీవీ చూస్తూ అలానే నిద్రలోకి జారుకుంది ఆమె. నిద్రలో కొంచెం ఒరిగి ఆమె అతని భుజం మీదకి జారే వరకు ఆమె నిద్రపోయిన సంగతి గమనించలేదు అర్జున్. ఆమె వైపే ప్రేమగా చూస్తూ పిచ్చిదానా అంటూ ఆమె నుదుటి మీద చిన్నగా ముద్దు పెట్టుకుని అతను కూడా అక్కడే అలాగే వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. కోపంగా ఇంటికి వచ్చింది సంగీత. ఆమె కోసమే ఎదురు చూస్తూ ఉన్న సాహితి ఆమె రావడంతో ఎదురు వెళ్ళి, ఏం జరిగింది, మనం అనుకున్నట్లే ప్లాన్ సక్సెస్ కదూ అంటూ అడిగింది. నా బొంద సక్సెస్ అయ్యింది. ఆ దిక్కుమాలిన ప్లాన్ సక్సెస్ అయితే నేనెందుకు ఇలా దిగులుగా ఇంటికి వస్తాను? హాయిగా వాడి గుండెలపై నిద్రపోయి ఈ రోజంతా రెస్ట్ తీసుకుని రేపొద్దున్నే వచ్చేదాన్ని కదా విసుక్కుంటూ అంది సంగీత. కదా, నేను అలా ఆలోచించడం లేదు. అయినా నేను ముందే చెప్పాను కదా వాడితో కొంచెం టఫ్ అని. నువ్వే ఆడదాని స్పర్శ తగిలితే అల్లాడిపోని మగవాడంటూ ఉండడు అంటూ నేను చెప్పేది వినకుండా ఎగేసుకుంటూ వెళ్ళిపోయావు. ఇప్పుడు చూడు, ఘోరమైన అవమానంతో తిరిగి వచ్చావు అంది సాహితి. అయినా ఏం పర్వాలేదులే, నా అర్జునే కదా. వేరే ఎవరైనా నన్ను అవమానిస్తే ఫీల్ అవ్వాలి కానీ ఆ అవమానించింది అర్జున్ అయినప్పుడు అంత ఫీల్ అవ్వని అవసరం లేదులే కవర్ చేసుకుంటూ అంది సంగీత. ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం అంటే ఏంటో అనుకున్నాను ఇదనమాట అని మనసులో అనుకుని ఆమెను ఎగాదిగా చూసింది సాహితి. నా సంగతి సరే గాని నువ్వేంటి ఇలా అయిపోయావు? వెళ్ళేటప్పుడు బాగానే ఉన్నావు కదా నీరసపడిపోయిన ఆమె మొహం చూసి అడిగింది సంగీత. దాని సంగతి ఏమడుగుతాలే, పొద్దున ఒక 2 జ్యూసులు తాగాను. అవి కడుపులోకి వెళ్ళి కకావికలం చేసి నన్ను వాష్రూమ్కి అంకితం చేశాయి. అందుకే నా పరిస్థితి ఇలా తయారయ్యింది దిగులుగా మొహం పెట్టుకుని చెప్పింది సాహితి. దాంతో వస్తున్న నవ్వును ఆపుకుంటూ సర్లే వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి తను గదిలోకి వెళ్ళిపోయింది సంగీత. బాగా తెల్లవారిపోవడంతో కిటికీ నుంచి సూర్యకిరణాలు లోపలికి వస్తూ ఉన్నాయి. అవి మొహం మీద పడడంతో మెల్లిగా కళ్ళు తెరిచి చూసిన వినూత్నకి కళ్ళ ముందు టీవీ కనిపించింది. ఓ, రాత్రి నేను హాల్లో నిద్రపోయాను అనుకుంటా అని వెల్లకిలా తిరిగి పైకి చూసిన ఆమెకి నిద్రపోతూ కనిపించాడు అర్జున్.
దాంతో ఉలిక్కిపడి లేచి కూర్చుని తను అర్జున్ ఒడిలో నిద్రపోయిన సంగతిని అర్థం చేసుకుని చిన్నగా సిగ్గుపడుతూ అతని వైపు చూసింది ఆమె. సూర్యకిరణాలు మొహం మీద పడడంతో చాలా ప్రకాశవంతంగా మెరిసిపోతూ ఉన్నాడు అర్జున్. నాకు తెలుసురా, నీకు కూడా నేనంటే ప్రాణమని. నువ్వెంత దాచాలని చూస్తున్నా నీ కళ్ళలో నా పైన ఉన్న ప్రేమ నాకు ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటుంది అని మనసులో అనుకుని అతని బొగ్గపై చిన్నగా ముద్దు పెట్టింది వినూత్న. వెంటనే కళ్ళు తెరిచి ఆమె వైపు సీరియస్గా చూశాడు అర్జున్. ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. రేపు నెక్స్ట్ పార్ట్లో కలుసుకుందాం. బాయ్.